అందరికీ నమస్కారం. పోలి పాడ్యమి ఎప్పుడు చేయాలన్న దాని మీద అనేక తర్జన భర్జనలు జరుగుతున్నాయి. ఏ ఆస్ట్రాలజరు దానికి ఎప్పుడు చెప్తాడు, నేను దాని మీద వ్యాఖ్యానించదలుచుకోలేదు. కానీ ఆనాడు ఏమేమి చేయాలి, నువ్వు చేసేది ఏదో సక్రమంగా చెయ్యి. నువ్వు స్వర్గానికి వెళ్ళేటువంటి పోలితో నువ్వు శివుడిని వదులుకోవాలనుకుంటే వదులుకో, శివుడే కావాలనుకుంటే నువ్వు చేయవలసిన విధిని విధి విధానంలో చెయ్యు. ముందు శుచిక శుచి శుభ్రత ముఖ్యం. శుచి శుభ్రత తర్వాత ఏంటంటే పోలితో వెళ్ళేటప్పుడు తలంటి పోసుకోవాలి. తర్వాత ఆ అరటి దొన్నెలో ముప్పై ఒత్తులు వెలిగించాలి ముప్పై రోజులకి. శివధ్యానం చేయాలి. తర్వాత పతివ్రత లక్షణాలతో బ్రతకాలి. దీపదానం చేయాలి. మళ్ళీ దీపంలో ఎన్ని ఒత్తులు ఉండాలంటే రెండు ఉండాలా, నూనె వెయ్యాలా వద్దా, ఇవన్నిటికీ ఆన్సర్లు దొరకవు. మీకు మీరే నిర్ణయించుకోవాలి. కొన్ని ఎదుటి వాళ్ళ మీద ఆధారపడకండి. నువ్వుల నూనె ఉంటే, కొబ్బరి నూనె ఉంటే ఈ ఫలితం, ఈ ఫలితాల విషయంలో ఆశించకుండా ఫలితాన్ని ఆశించ.